Welcome to morning prime time bulletin. నేను సువర్ణ. డీటెయిల్స్ చూస్తే మరికాసేపట్లో ప్రధాని మోదీ పుట్టపర్తి చేరుకోనున్నారు. శ్రీ సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాల సందర్భంగా శ్రీ సత్యసాయిబాబా స్మారక నాణెం స్టాంపును ఆయన విడుదల చేయనున్నారు. 100 రూపాయల నాణెంతో పాటు స్టాంపును ప్రధాని మోదీ విడుదల చేస్తారు. ఈ నాణానికి ఓవైపు సత్యసాయిబాబా చిత్రం, మరోవైపు అశోక స్తంభం ముద్రించారు. ఇక ఈ కార్యక్రమంలో CM Chandrababu, deputy CM Pawan Kalyan, పలువురు మంత్రులు పాల్గొననున్నారు. త్వరలోనే ఆన్లైన్ బుకింగ్ ద్వారా నాణెం విక్రయం జరుగుతుంది. రైట్, మరికాసేపట్లో ప్రత్యేక విమానంలో పుట్టపర్తికి ప్రధాని మోదీ చేరుకుంటారు. అనంతరం రోడ్డు మార్గాన ప్రశాంతి నిలయానికి చేరుకుని బాబా మహాసమాధిని దర్శించుకుంటారు ఆయన. ఇక శ్రీ సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాల సందర్భంగా హిల్ వ్యూ స్టేడియంలో ఏర్పాటు చేసిన ప్రపంచ మహిళా దినోత్సవం కార్యక్రమంలో ప్రధాని మోదీ పాల్గొంటారు. Governor Abdul Nazeer, CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రులు లోకేష్, అనగాని సత్యప్రసాద్, పయ్యావుల కేశవ్, సవిత, సత్యకుమార్, ప్రముఖ క్రికెటర్ సచిన్ టెండూల్కర్, బాలీవుడ్ నటి ఐశ్వర్యరాయ్ దంపతులు, పలువురు ప్రముఖులు ఇప్పటికే పుట్టపర్తికి చేరుకున్నారు. ఇక పుట్టపర్తి పర్యటన అనంతరం ప్రత్యేక విమానంలో తమిళనాడుకు పయనమవుతారు ప్రధాని మోదీ. రైట్, మరికాసేపట్లో పుట్టపర్తికి చేరుకోనున్నారు ప్రధాని మోదీ. శ్రీ సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాల సందర్భంగా శ్రీ సత్యసాయిబాబా స్మారక నాణెం స్టాంపును ఆయన విడుదల చేయనున్నారు. ఇప్పటికే పలువురు మంత్రులు, సినీ నటి ఐశ్వర్య దంపతులు, అలాగే ప్రముఖ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ తో సహా పలువురు మంత్రులు కూడా పుట్టపర్తికి చేరుకున్నట్లుగా తెలుస్తోంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్.
సువర్ణ, మరికొద్దిసేపట్లో అంటే ఎగ్జాక్ట్ గా 9:15 నిమిషాలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టపర్తికి ప్రత్యేక విమానంలో చేరుకుంటారు. అక్కడి నుంచి ఆయన రోడ్డు మార్గం ద్వారా నేరుగా ప్రశాంతి నిలయాన్ని చేరుకుంటారు. ప్రశాంతి నిలయంలో ఏదైతే మహా సమాధి, బాబా మహాసమాధిని దర్శించుకుంటారు. భగవాన్ దర్శనం తర్వాత ఆయన ఇల్వి స్టేడియంలో ఈ రోజు ఏదైతే బాబా జయంతి ఉత్సవంలో భాగంగా అంటే 19వ తేదీ జరిగేటువంటి ప్రపంచ మహిళా దినోత్సవం కార్యక్రమంలో కూడా ఆయన పాల్గొంటారు. అక్కడ ఏదైతే సత్యబాబా శత జయంతి ఉత్సవాల సందర్భంగా బాబా యొక్క 100 రూపాయల నాణ్యాన్ని ఆయన అక్కడ ఆవిష్కరించనున్నారు. అదేవిధంగా పోస్టల్ ఏదైతే స్టాంపును కూడా ఆయన ఆవిష్కరించున్నారు. ఈ రెండింటిని ఈ రోజు ప్రధాని చేతుల మీదుగా సత్యసాయి బాబాకు సంబంధించి రెండు ఆవిష్కరించే అవకాశం ఉంది. అయితే ఈ కార్యక్రమంలో మోడీని రిసీవ్ చేసుకోవడంతో పాటు అటు అబ్దుల్ నజీర్ గవర్నర్, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం, మంత్రులందరూ ఫాలో అయ్యే అవకాశం ఉంది. ఏదైతే పుట్టపర్తి హిల్ స్టేడియంలో ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత ప్రధానమంత్రి నేరుగా ఎక్కడి నుంచి ప్రత్యేక విమానంలో తమిళనాడు పర్యటనకు వెళ్ళడం, ఆయన పర్యటన ముగించుకున్న తర్వాత చంద్రబాబు ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొంటారు. సీఎం ఆ తర్వాత ఆయన కడప పర్యటన కూడా ఆయన బయలుదేరుతున్నారు. అయితే మిగతా మంత్రులు కూడా ఇక్కడ నుంచి బయలుదేరే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే చాలా మంది ఇక్కడికి చేరుకున్నారు. ఇప్పటికే హిల్స్ స్టేడియం పూర్తిగా జనసంద్రంగా మారింది. పెద్ద మొత్తంలో ఇక్కడికి జనాలు చేరుకోవడం జరిగింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పూర్తిగా జరిగే కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అదేవిధంగా ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోడీ వస్తున్న నేపథ్యంలో వైపు భద్రతా చర్యలు తీసుకున్నప్పటికీ సామాన్య భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా అన్ని చర్యలు చేపట్టారు. అయితే పూర్తిగా వన్ వే ఏర్పాటు చేయడం జరిగింది. పుట్టపర్తిలో ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఏర్పాటు చేశారు. ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ప్రధాని ప్రశాంతి నిలయంకి వస్తున్న నేపథ్యంలో గణేష్ సర్కిల్ నుంచి వాహనాలను డైవర్ట్ చేయడం జరిగింది. లోపలికి ఎవరిని కూడా అనుమతించట్లేదు. పూర్తిగా ఏదైతే వెహికల్ పాస్ ఉన్న వాళ్ళని, డ్యూటీలో ఉన్న వాళ్ళని మాత్రమే లోపలికి అలౌ చేస్తున్నారు. అక్కడ నుంచి ఎవరిని కూడా అలౌ చేయట్లేదు, డైవర్ట్ చేయడం. అదేవిధంగా ఇటు సత్యమ్మ దేవాలయం నుంచి ఏదైతే సర్కిల్ నుంచి కూడా ఇటు నుంచి కూడా లోపలికి ఎవరిని అనుమతించిన పరిస్థితి. పూర్తిగా ఎవరైతే పాసులు ఉన్న వాహనాలని, పాసులున్న వ్యక్తుల్ని లోపలికి అలౌ చేస్తున్నారో. మరోవైపు మహిళలు పెద్ద ఎత్తున తరలి వస్తున్న నేపథ్యంలో వీళ్ళందరినీ కూడా ఎల్వీ స్టేడియానికి తరలిస్తున్నారు. ప్రశాంతి నిలయంలో స్వామి దర్శనం తర్వాత ఆ ఎల్వీ స్టేడియంలో కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో ప్రధానితో పాటు గవర్నర్ చంద్రబాబు, మిగతా వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఇక్కడి నుంచి విఐపీలో వెళ్ళిపోతారు. అయితే ఈ నెల 13 నుంచి జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలు ఏవైతే సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది. సాధారణంగా అయితే 18 అంటే నిన్నటి నుంచి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. నిన్న ఏదైతే స్వామి రథోత్సవం, అదేవిధంగా వేణుగోపాల స్వామి రథోత్సవంతో ఈ కార్యక్రమాలు ప్రారంభమైతే నిన్న ప్రత్యేకంగా ఆ స్వామి కోసం చేసినటువంటి వెండి రథం పైన ఆ స్వామి ఊరేగింపు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఈ వాహనాన్ని రత్నాకర్ ఏదైతే ట్రస్టీ మేనేజింగ్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో రత్నాకర్ దంపతులు దీన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు అనగాని సత్యప్రసాద్తో పాటు పలువురు ప్రజాప్రతినిధులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామి రథాన్ని లాగడం జరిగింది. అయితే ఈ రోజు జరిగే కార్యక్రమంలో ముఖ్యమంత్రి, గవర్నర్ తో పాటు ప్రధాని కూడా పాల్గొంటున్నారు. దీని తర్వాత ఏదైతే రేపు కార్యక్రమాలు ఉంటాయి. ఈ నెల 22వ తేదీ జరిగేటువంటి సత్యసాయి డీమ్డ్ యూనివర్సిటీ స్నాతకోత్సవానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో పాటు మిగతా ప్రముఖులు కూడా హాజరు కానున్నారు. ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం ఉందని చెప్పి ట్రస్ట్ సభ్యులు చెప్తున్నారు. అదేవిధంగా ఆ రోజు సాయంత్రం ఇక్కడే బస వేసి ఏదైతే 23వ తేదీ సత్యసాయి బాబా జయంతి ఉత్సవాలు ఉన్నాయి, ఆ కార్యక్రమంలో కూడా ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ పాల్గొనే అవకాశం ఉంది. పలువురు రాష్ట్రాలకు చెందినటువంటి గవర్నర్లు, ముఖ్యమంత్రులు కూడా ఈ కార్యక్రమానికి వస్తారని మనకి సమాచారం ఉంది. అయితే ప్రధాని పర్యటన అయితే మరికొద్ది సేపట్లో పుట్టపర్తిలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. సువర్ణ.
ప్రవీణ్, అయితే సత్యసాయిబాబా ఆశ్రమానికి అంటే ముందు నుంచి కూడా విదేశీయులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇవాళ ఇంతమంది ప్రముఖులు అక్కడ హాజరవుతున్నారు. అలాగే విదేశీయులు కూడా చాలా మంది వచ్చే అవకాశాలు ఉంటాయి. భద్రతా ఏర్పాట్లు ఎలా కొనసాగుతున్నాయి?
ఉన్నారు. దాదాపుగా 10 రోజుల నుంచి కూడా పోలీసులు పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తున్నారు. ఓవైపు డీజీ స్థాయి అధికారులు ఇక్కడే మకాం వేశారు. డిఐజీలు ముగ్గురు డిఐజీలు ఇక్కడే ఉండి భద్రతను పర్యవేక్షిస్తున్నారు. అనంతపురం రేంజ్ డిఐజీ సుమోషితో పాటు డిఐజీలు సత్యేష్ బాబు, అదేవిధంగా ఫకీరప్ప ముగ్గురు కూడా ఇక్కడే ఉండి భద్రతను పర్యవేక్షిస్తున్నారు. డీజీ స్థాయి అధికారి ఇక్కడ ఈ భద్రతను పర్యవేక్షిస్తున్నారు. దాదాపు ప్రధానితో పాటు రాష్ట్రపతి, వివిఐపీల పెద్ద ఎత్తున ఇక్కడికి రానున్న నేపథ్యంలో భద్రతను పూర్తిగా పటిష్టమైనటువంటి భద్రత ఏర్పాట్లు అయితే చేశారు. ఇక్కడ మూడంచెల భద్రతని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు పెద్ద ఎత్తున డ్రోన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. డ్రోన్స్ ద్వారా మానిటరింగ్ చేస్తున్నారు. అదేవిధంగా సీసీ కెమెరాల ద్వారా ఈ భద్రతను పర్యవేక్షిస్తున్న పరిస్థితి. చుట్టుపక్కల ఉన్నటువంటి ఎస్పీలు దాదాపు మిగతా పోలీస్ సిబ్బంది దగ్గర చేరుకున్నారు. 7,000 మంది పోలీసులతో ఇక్కడ భద్రతా ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్న పరిస్థితి. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటన కూడా పూర్తి స్థాయిలో భద్రత చర్యలు తీసుకున్నారు. ఇటీవల ఏదైతే మావోయిస్టులు పెద్ద ఎత్తున ఏపీ రాష్ట్రంలో నిన్న అరెస్ట్ చేసిన నేపథ్యంలో పోలీసులు మరింత అప్రమత్తమయ్యారు. అదేవిధంగా ఢిల్లీలో మన జరిగిన బాంబ్ బ్లాస్ట్ నేపథ్యంలోనే పూర్తిగా దేశవ్యాప్తంగా కూడా ప్రముఖ ఆలయాలు ఏదైతే ఆధ్యాత్మిక కేంద్రాలను కూడా ఒక అలర్ట్ పంపించిన నేపథ్యంలో పుట్టపర్తిలో ముందు నుంచే కూడా పెద్ద ఎత్తున అలర్ట్ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. పూర్తి స్థాయిలో భద్రతను పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. భద్రత సంబంధించినటువంటి ఓవైపు ఇంటెలిజెన్స్ వీళ్ళతో కూడా సమాచారం తీసుకుంటూ సెంట్రల్ ఇంటెలిజెన్స్ అదేవిధంగా ఎన్ఐఏ వాళ్ళతో కూడా టచ్ లో ఉన్న పరిస్థితి. ఎక్కడ వారి సూచనల మేరకు ఎక్కడ ఎటువంటి అనుమాన ఆస్పద వ్యక్తులు ఉన్నప్పుడు కూడా వాళ్ళందరినీ కూడా లిఫ్ట్ చేయడం జరుగుతుంది. దాదాపుగా పుట్టపర్తి పోలీసుల వలయంలో అయితే ఉంది Suvarna.
Right, thank you for the updates Praveen.